అఖిల భారతీయ విశ్వకర్మ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు కౌలే జగన్నాథం అరవై ఏడవ జన్మదిన వేడుకలు శుక్రవారం ఆయన నివాసంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కౌలే జగన్నాథంకు విశ్వకర్మ బంధుమిత్రులు, అభిమానులు, కమిటీ సభ్యుల తదితరులు శుభాకాంక్షలు తెలిపారు. తన పుట్టినరోజు సందర్భంగా ప్రత్యక్షంగా మరియు వివిధ మాధ్యమాల ద్వారా శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి ఆయన ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు జన్మదిన వేడుకలు చేసుకుంటున్న అఖిల భారత విశ్వకర్మ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు కౌలే జగన్నాథం గారికి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మనము చూస్తూ ఉన్నాము కౌలే జగన్నాథం గారు ఇప్పటికీ యువకునిలాగా మన సమాజంలో తిరుగుతూ మన జాతి పట్ల అంకిత భావంతో పనిచేస్తూ జాతి అభ్యున్నతికై ఎంతో కృషి చేస్తున్నారు. మరి ఆయన విశ్వకర్మల సమస్యల మీద ఎంతో పోరాడడం జరుగుతుంది. ఆ మధ్య కోరుట్లలో స్వర్ణకారుల సమస్యల మీద అక్కడ నిరాహార దీక్షకెళ్ళి అక్కడ వారిని పరామర్శించడము, ఆ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం వరకు జరిగింది. మరి మన బొగ్గులకంట బీసీ హాస్టల్ అయితేమి, అట్లాగే విశ్వకర్మ మన ఉప్పల్ బగాయత్లో ఉన్న విశ్వకర్మ భవనం కోసం కానీ, మరి రాష్ట్ర స్థాయి నాయకులను కానీ జాతీయ స్థాయి నాయకులను కానీ కలిసి మన విశ్వకర్మ సమస్యల గురించి వారికి విన్నవించి దానికి సరైన పరిష్కారం కూడా చూపించే దిశగా తీసుకెళ్లారు. కాబట్టి మరి వారు ఇప్పటికీ ఎంతో యాక్టివ్గా ఉన్నారు. ఇంకా కూడా చాలా సంవత్సరాల వరకు కూడా మంచి ఆరోగ్యంతో ఉండి మరి జాతికి సేవ చేయాలని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి మేమందరం వచ్చాము కమిటీ తరపున. మరి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ. ఈరోజు అఖిల భారత విశ్వకర్మ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు కౌలే జగన్నాథం గారి అరవై ఏడవ పుట్టినరోజు వేడుకలు వారి నివాసంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అయితే కౌలే జగన్నాథం గారు అరవై ఏడు సంవత్సరాలు వచ్చిన ఈరోజు ముప్పై సంవత్సరాల యువకుల్లాగా జాతి కోసం పనిచేస్తున్నాడు అంటే అది జాతిలో ఉన్నటువంటి, జాతికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రతిరోజు ప్రశ్నించుకుంటూ ఈ సమాజానికి, ఈ విశ్వబ్రాహ్మణ జాతికి తెలియజెప్పాలన్నదే ఆయన ముఖ్య ఉద్దేశం.
జాతిలో జరుగుతున్న అన్యాయాలు ప్రతినిత్యం మనం ఈ సమాజంలో చూస్తున్నాం. స్వర్ణకారులకే కానీ, మనుమయులకే కానీ, శిల్పకారులకే కానీ అనేక విధాలుగా మనం నష్టపోతున్నాం ఈ సమాజంలో. కాబట్టి మనం అందరం ఐకమత్యంతో ఉండాలి. ఐకమత్యంతో ఉండి పోరాడితేనే కానీ మనం సాధించుకోగలుగుతాం మన హక్కులని, మన నిధులని, మన నియామకాలన్నీ. మనం ఈ ప్రభుత్వం నుంచి ఏవైతే రావాలో అన్నీ మనం సాధించుకోవాలంటే మనం ఒక ఐకమత్యంగా ఉండి పోరాడాలి. ఈ కార్యక్రమంలో జగన్నాథం గారు రాష్ట్రం మొత్తం ఎందెందు వెతికితే అందందు గలడు అని ప్రతి నిత్యము ఆయన ప్రతి జిల్లా, ప్రతి మండలానికి కూడా అన్నా అంటే నేనున్నా అని ప్రతి కార్యక్రమంలో ఆయన ఉండి ఈరోజు ముందుకు నడిపిస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్క నాయకుడు కూడా అలాగా వెళ్ళి నేనున్నానని చెప్పేసి వాళ్ళకు భరోసా ఇవ్వాల్సిన బాధ్యతగా మనం నిర్వహించవలసిన అవసరం ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఒక్క దాటిపై ఉండి మనం ఏదైనా ఇలాంటి కార్యక్రమాలు వచ్చినప్పుడు కూడా మనం కలుసుకోవాలి, విషెస్ తెలుసుకోవాలి, తెలియజెప్పుకోవాలి, మంచి ఉత్సాహంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ. ఈరోజు అఖిల భారత విశ్వకర్మ మహాసభ రాష్ట్ర అధ్యక్షుడు కౌలే జగన్నాథమన్న గారి అరవై ఏడవ పుట్టినరోజు వేడుకలు జరుపుకున్న సందర్భంగా ఈరోజు అన్నగారి గృహానికి వచ్చేసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మరియు ఈ అరవై ఏడవ సంవత్సరమే కాకుండా ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని చెప్పేసి అని విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ఐక్య సంఘం రాష్ట్ర కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. అన్న ఇప్పటికైనా కానీ ఎన్నో కార్యక్రమాలు పాల్గొనడమే కాకుండా ప్రతి కార్యక్రమానికి నేను ఉన్నాను అని చెప్పేసి అని అనుకుంటూ ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. అట్లాంటి వారికి విశ్వకర్మ భగవానుడు ఆరోగ్యాలను ఇచ్చుకుంటూ ఇలాంటి పుట్టినరోజులు వేడుకలు ఎన్నో మరిన్ని జరుపుకోవాలని చెప్పేసి అని కోరుకుంటూ జై విశ్వకర్మ.
అఖిల భారత విశ్వకర్మ మహాసభ తెలంగాణ రాష్ట్ర కార్యాలయంలో ఈరోజు నా అరవై ఏడవ బర్త్డే సందర్భంగా ఈరోజు నా జన్మదిన శుభాకాంక్షలు తెల్ తెలియజేసిన మన విశ్వకర్మ బంధువులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
ధన్యవాదాలు.